మనకి భూమి మీద కొన్ని చూస్తున్నప్పుడు కొన్ని పాఠాలు నేర్చుకుంటూ ఉంటాం. దేవుడు ఈ సృష్టిలోనే కొన్ని పాఠాలు నేర్పిస్తూ ఉంటాడు. కొన్నిటిని చూస్తూ ఉన్నప్పుడు అవి వస్తువులు కానివ్వండి, జంతువులు కానివ్వండి, పక్షులు కానివ్వండి. మీ గతంలో చాలా వాటిని గురించి చెప్పాను. ఎంతవరకు మీరు మీ హృదయాల్లో పెట్టుకుంటారో ఏమో కానీ మీ హృదయాల్లో పెట్టుకోవటానికి ప్రయత్నం చేయండి. దేవునికి స్తోత్రం. ఈ వారంలో నేను మరొకసారి చూసి నేర్చుకున్నటువంటి ఒక విషయాన్ని చెప్తాను. చాలా అద్భుతంగా అనిపించింది నాకు. 2 రోజుల క్రితం రాహుల్ అన్న ద్వారా, రాహుల్ అన్న మన మధ్యలోనికి వస్తాడు బాపట్ల, సుశీల్ అన్నతో పాటు వస్తుంటాడు కదా. ఆ రాహుల్ అన్నకి తెలిసిన వ్యక్తి శ్రీహరికోటలో రాకెట్ లాంచ్ చేసే స్పాట్ దగ్గర పనిచేస్తూ ఉంటాడు. ఆ లోపలికి ఎవరిని రానీయరు. మొన్న యుద్ధం సమయంలో అసలు ఎవరిని రానీలా. అయితే ఇప్పుడు కాస్త యుద్ధం సద్దుమణిగింది కాబట్టి మరలా కొంచెం ఇప్పుడిప్పుడే అనుమతిస్తున్నారు. అది వారానికి 2 రోజులు మాత్రమే లోపలికి పంపిస్తారు. ఆ రాకెట్ ఎలా పైకి వెళ్ళిద్ది ఈ విషయాలు చూపిస్తారన్నమాట. దగ్గర దగ్గరగా 44,000 ఎకరాల్లో ఉంది అది మొత్తం. అది గవర్నమెంట్ ఆధీనంలో ఉంది. 44,000 ఎకరాల్లో ఉంది అది. ఆ రాకెట్ లాంచ్ అయ్యేది, ఆ మిషన్స్, ఆ ఏర్పాట్లు అవి మొత్తం కూడా. ఈ మధ్యలో పులికాట్ సరస్సు అనేది ఒకటి ఉందండి. ఈ సూళ్ళూరుపేట నుంచి శ్రీహరికోటకు వెళ్ళే మధ్యలో పులికాట్ సరస్సు అంటారు దాన్ని. చిన్నప్పుడు ఎప్పుడో పుస్తకాల్లో చదువుకున్నాం, సోషల్ పుస్తకాల్లో పులికాట్ సరస్సు గురించి చేశారు, అప్పుడు చదువుకున్నాం. మరలా అది పులికాట్ సరస్సు అన్నప్పుడు ఆ పాఠాలు గుర్తొచ్చినాయి నాకు. చిన్నప్పుడు ఎప్పుడో చదువుకున్నాము పుస్తకాల్లో అని. ఆ పులికాట్ సరస్సు మీదగానే వెళ్ళాలి. అదే ఆడ వెళ్తున్నప్పుడు ఏంటి ప్రత్యేకత అంటే, ఈ పులికాట్ సరస్సు యొక్క ప్రత్యేకత ఏంటి అంటే, అక్కడికి దగ్గర దగ్గరగా 5,000 కిలోమీటర్ల దూరం నుండి కొన్ని పక్షులు వచ్చి అక్కడ ఆ సరస్సులో అక్కడ ఉన్నటువంటి ఆ చేపలు అవి తింటా అక్కడ బ్రతుకుతాయి. ఆస్ట్రేలియా నుంచి కూడా వస్తాయి అంట ఇక్కడికి. ఎక్కడి నుంచి? ఆస్ట్రేలియా నుంచి వస్తాయి అంట. ఆస్ట్రేలియా అంటే దగ్గర దగ్గరగా 5,000 కిలోమీటర్లు ఆస్ట్రేలియా అవతల నుంచి. ఆస్ట్రేలియా, నేపాల్, బర్మా, ఇట్లా ఆఫ్ఘనిస్తాన్, ఇట్లా కొన్ని దేశాల నుంచి ఎగురుకుంటా వస్తాయి అంట ఆకాశంలో. ఆయన చెప్పాడు.
ఏ ఏ పక్షులు వస్తాయంటే గూడబాతులు, వాటి పేర్లు తెల్ల కంకనాయలు, తెట్టు ముక్కు కొంగలు. తెట్టు ముక్కు కొంగ అంటే పొడుగ్గా ఉంటుంది కొంగ, ఆ ముక్కు ఆ కొంగకి, ఆ కొంగలు, ఫ్లెమింగోలు ఇవి వస్తాయి. సరే, అవి చూసాం. అయితే అవి ఎందుకు వస్తున్నాయి అన్ని వేల కిలోమీటర్ల నుంచి? ఆఫ్ఘనిస్తాన్, బర్మా, ఆస్ట్రేలియా, కొన్ని వేల కిలోమీటర్లు ఆకాశంలో ఎగురుకుంటా అవి ఎందుకు వస్తున్నాయి అని కానీ చూస్తే అవి ఎందుకు వస్తాయి అంటే అక్కడికొచ్చి అవి గుడ్లు పెట్టి ఆ బిడ్డల్ని కానీ అంటే పక్షుల్ని కానీ వాటిని తీసుకొని వెళ్తాయంట. దేవునికి స్తోత్రం. అర్థమైందండి? ఎందుకు వస్తాయి అంటే పిల్లల్ని కంటానికి వస్తాయంట. ఇక్కడికి గుడ్లు పెట్టి వాటిని పొదిగి పిల్లల్ని కానీ ఆ పిల్లల్ని పెద్ద చేసి వెళ్తాయంట. ఇక్కడికే ఎందుకు రావాలి? ఆ దేశాల్లోనే, అవి ఉన్న దేశాల్లోనే కనొచ్చు కదా అంటే, ఈ పులికాట్ సరస్సు అవి బిడ్డలను కంటానికి, ఆ గుడ్డుల్ని పెట్టి బిడ్డలను కంటానికి అనుకూలంగా ఉంటుందంట ఆ ప్రాంతం. దేవునికి స్తోత్రం. అర్థమైందా? ఆ ప్రాంతం అనుకూలంగా ఉంటుందంట. ప్రాముఖ్యంగా శీతాకాలంలో వస్తాయి. శీతాకాలం అంటే అక్కడ నవంబర్ నుంచి దాదాపు ఫిబ్రవరి, మార్చి వరకు ఈ 5 నెలలు మాత్రమే ఎక్కువగా వస్తాయి. మొన్న వెళ్ళినప్పుడు కూడా అక్కడక్కడ కొన్ని కొన్ని ఉన్నాయి, తక్కువగా ఉన్నాయి, దూర దూరంగా ఉన్నాయి. అయితే ఇవి నవంబర్ నుంచి ఫిబ్రవరి వరకు ఎక్కువగా వస్తాయి అంట. ఎక్కువగా వచ్చి గుడ్లు పెట్టి అక్కడ ఆహారం వాటికి బాగా దొరుకుద్ది. ఆ ఆహారం తింట ఆ గుడ్లు పెట్టి, ఆ గోడబాతో ఏదైతే ఒకే ఒక గుడ్డు పెట్టిద్దంట, అది సంవత్సరానికి ఒక గుడ్డు పెట్టేదంట, ఇక అంతకంటే ఎక్కువ పెట్టదు. ఆ గుడ్డు మిస్ అయిందంటే మరలా ఇక పక్షి రాదు, దాని బిడ్డ ఉండదు. ఇక ఆ ఒక్క గుడ్డు కోసం కొన్ని వేల కిలోమీటర్లు వస్తుంది అది. దేవునికి స్తోత్రం. దగ్గరేగా వీలైతే మీరు కూడా ఎప్పుడన్నా వెళ్తే వెళ్ళి చూడండి ఖాళీగా ఉంటే. అక్కడ చూస్తున్నప్పుడు, అది తెలుసుకున్నప్పుడు నిజంగా ఆ పక్షులు ఎంత భారం కలిగి ఉండే వాటి సంతానం మీద, ఆ సంతానం కలిగించుకోవటం కోసం ఎంత భారం కలిగి ఉన్నాయి, ఎంత ఆశ కలిగి ఉన్నాయి, ఇన్ని వేల కిలోమీటర్లు ఎంత కష్టం, ఆ రెక్కలు విసురుకుంటా ఎంత కష్టపడి ఉంటాయి. అంత కష్టపడి అన్ని వేల కిలోమీటర్లు దగ్గర దగ్గరగా ఆస్ట్రేలియా నుంచి ఇండియాలో, అది ఇండియాలో శ్రీహరికోట దగ్గర, సూళ్ళూరుపేట దగ్గర ఆ పులికాట్ సరస్సు వచ్చి, అది కూడా కొన్ని వందల ఎకరాల్లో ఉంది ఆ సరస్సు. అంత నీళ్లు ఉంటాయి అన్నమాట. మనకి మోకాల్లో కిందకంటే ఎక్కువ నీళ్ళు ఉండవు. పక్షులకు అనుకూలంగా ఉంటుంది అన్నమాట అది ఆ ఏరియా.
అందుకని అక్కడికి వచ్చి కంటున్నాయండి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కొన్ని వేల కిలోమీటర్ల దూరం నుంచి ఏమి నేర్చుకున్నారు ఇందులో? మనం ఏమి నేర్చుకోవాలా? పక్షులకి అంత భారం ఉంటే, పక్షులకి అంత తన సంతానం అభివృద్ధి చేసుకోవటం కోసం అంత ఆశ ఉంటే, ఎంత కష్టమైనా ఎన్ని వేల కిలోమీటర్లైనా వెళ్ళాల్సిందే, మేము అక్కడ మా బిడ్డలను కనాల్సిందే, మేము గుడ్లు పెట్టాల్సిందే, మా బిడ్డలను కనాల్సిందే అనేటటువంటి భారంతో అన్ని వేల కిలోమీటర్ల నుంచి వస్తూ ఉంటే మనకు కూడా భారం ఉండాలి కదా. దేవునికి స్తోత్రం చెప్పండి. పులికాట్ సరస్సులాగా అనిపించింది మందిరం నాకు. ఏమండి, పులికాట్ సరస్సు అవి సంతానం కనటానికి అనుకూలమైన స్థలం అది. మనం దేవుని యొక్క కృపను పొందుకోవటానికి, దేవుని యొక్క ఆశీర్వాదాలు పొందుకోవటానికి అనుకూలమైన స్థలం దేవుని మందిరం. దేవునికి స్తోత్రం. ఈ భూమి మీద మనకిచ్చిన మందిరం అండి. ఆ మందిరంలో మనకి కృప దొరుకుద్ది, ఆ మందిరంలో మనకి ఆశీర్వాదాలు దొరుకుతాయి, ఆ మందిరంలో మనకి దీవెనలు దొరుకుతాయి. అయినా మనం మందిరానికి రావటానికి ఇబ్బంది పడుతున్నాం. అవేమో కొన్ని వేల కిలోమీటర్ల నుంచి వస్తుంటే అవి కూడా చూడండి, ఆ కాలాన్ని ఎరిగి, ఆ శీతాకాలంలోనే ఏమండి, ఆ కాలాన్ని ఎరిగి కరెక్ట్గా వచ్చేస్తాయి అక్కడికి. దేవునికి స్తోత్రం. అక్కడ ఆహారం దొరికిద్దని వాటికి, అక్కడైతే మంచి ఆహారం దొరికిద్ది, వాతావరణం బాగుందని. మందిరంలో మనకు ఆహారం, జీవాహారం, దేవుని వాక్యం, ఆయన ఆహారం, ఆయన శరీరం, ఆయన రక్తం, ఇది దొరికే స్థలం దేవుని మందిరం. కానీ చాలామంది నిర్లక్ష్యం, దేవుని మందిరాన్ని నిర్లక్ష్యం చేస్తున్నారు, చాలామంది రావటం లేదు. అయితే ఆ పక్షులను చూసి మనం నేర్చుకోవాలి. కొన్ని వేల కిలోమీటర్లు ప్రయాణం చేసి వస్తున్నాయంట. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి ఆ పాఠం అక్కడ విన్నప్పుడు, నేను ఆ పులికాట్ సరస్సును చూసినప్పుడు నాకు అనిపించింది, నిజంగా దేవుని మందిరం మాకు కూడా అటువంటి ఆశీర్వాదకరమైన స్థలం కదా, ఆహారం దొరికే స్థలం కదా, మేము ఆశీర్వాదాలు పొందుకోవటానికి అనుకూలమైన స్థలం కదా మందిరం. అట్లాంటి మందిరాన్ని నిర్లక్ష్యం చేయకూడదు కదా. ఆ మందిరానికి తప్పకుండా మేము అంటుకట్టబడి ఆ మందిరానికి వచ్చి ఆ మందిరంలో ఉండి దేవునికి ప్రార్థన చేసి దేవుని కృపను పొందుకోవాలి కదా అని అనిపించింది. మీకు కూడా చెప్పాలనిపించింది. అందుకనే మనసులో పెట్టుకొని గుర్తు పెట్టుకొని వచ్చి మీకు చెప్తున్నా, మీరు కూడా బలపరచబడతారని. రెండు చేతులైతే ఒకసారి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. కాబట్టి దేవుని మందిరం ఈ భూమి మీద మనకి దేవుడిచ్చిన అద్భుతమైన అమూల్యమైన స్థలం దేవుని మందిరం. ఆ మందిరాన్ని మనం కలిగి ఉండటం, ఆ మందిరంలో ఉండటం మనకు ఆశీర్వాదం. ప్రతి విషయాన్ని బట్టి మీరు ప్రార్థన చేసుకోండి. ఆయన మందిరంలో దేవుని వాక్యం, ఆయన ఆహారం మీ ముందుకు వస్తూ ఉండగా చక్కగా తీసుకోండి, తినండి.
తినటం అంటే ఆహారాన్ని, వాక్యాన్ని తినటం అంటే మీ హృదయంలో పెట్టుకోవటం, దాన్ని ఆలోచన చేస్తూ ఉండటం. అది ఆయన ఆహారం వస్తున్నప్పుడు శ్రద్ధగా తీసుకోండి, మీ హృదయంలో పెట్టుకోండి, ఆ మాటల ప్రకారం జీవించండి, తప్పకుండా దేవుని కృపకు పాత్రులు అవుతారు. హల్లెలూయా.